హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు. హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని చెప్పి మీరు ఏదైతే కలకంటున్నారో సో తప్పకుండా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చింది. ఏపీపీఎస్సీ జాబ్స్ క్యాలెండర్స్ పైన ముఖ్యమైన అప్డేట్ అన్నమాట. రేపే సీఎం చేతుల మీదుగా ఈ క్యాలెండర్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇదివరకే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. ఇప్పటివరకు కూడా క్యాలెండర్ అనేది రిలీజ్ కాకపోవడం గల కారణాలు కూడా గతంలో వివరించడం జరిగింది. చాలా డిపార్ట్మెంట్స్ అనేవి వేకెన్సీ పరంగా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వకపోవడము, కరోనా పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు కారణమైతాయి. అయితే ప్రస్తుతం ప్రభుత్వం మాత్రం ఈ వేకెన్సీస్ని ఫిల్ అనేది చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఉందని చెప్పుకోవాలి. సో వీటికి సంబంధించి క్యాలెండర్ కూడా రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా అయితే ఉందన్నమాట. సో వచ్చినటువంటి సమాచారం ప్రకారంగా రేపటి రోజున సీఎం చేతుల మీదుగా ఈ యొక్క appsc jobs calendar అనేది అఫీషియల్గా రిలీజ్ కాబోతున్నట్లుగా సమాచారం. ఓకే, తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ మిత్రులకు షేర్ అనేది చేయండి. ఓకే, క్యాలెండర్ అనేది అందుబాటులోకి రాగానే మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తాను. ఓకే, సో కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది చేయండి. ఓకేనా, మిత్రులందరికీ కూడా ఈ వేకెన్సీస్ అనేవి చాలా భారీ ఎత్తున ఉండబోతున్న విషయం తెలిసిందే. మనకు ఈ గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్ వరకు కావచ్చు, టెట్ మరియు డిఎస్సి సంబంధించినటువంటి అభ్యర్థులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి వేకెన్సీ కోసం కావచ్చు, చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి మరి డిగ్రీ కంప్లీట్ చేసిన వారికి చాలా ప్లస్ పాయింట్ అయితే ఉంటుంది. ఓకే, క్యాలెండర్ అనేది రిలీజ్ అయినాక పూర్తి వివరాలు అయితే అందిస్తాను. కొత్త వారైతే మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ కూడా ఉండాలి. ఓకే, అఫీషియల్ క్యాలెండర్ అనేది రిలీజ్ అయినాక వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ అయితే అవుతాయి. Thank you, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ అనేది చేయండి. Okay, thank you.